తెలంగాణలో ప్రధాన పార్టీల చూపు మల్కాజ్గిరి పార్లమెంట్పై పడింది. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా పేరొందిన ఇక్కడ 2019 ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలుపొందారు. అనంతరం ఆయన సీఎం కావడంతో ఆ స్థానం కోసం కాంగ్రెస్లో డిమాండ్ పెరిగిపోయింది. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా cm revanth reddy సోదరుడు యనమల కొండాల్రెడ్డి కన్ఫామ్ అయినట్టుగా ప్రచారం కొనసాగుతోంది. కాంగ్రెస్ శ్రేణులు రేవంత్ సోదరుడికి శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేస్తున్న ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో హల్చలవుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రేవంత్ రెడ్డి సోదరుడు కొండారెడ్డి పేరు మల్కాజ్గిరి స్థానానికి వినిపిస్తోంది. అయితే ఇప్పటికే మల్కాజ్గిరి టికెట్ కోసం మైనంపల్లి హనుమంతరావు పోటీ పడుతూ ఉన్నారు. ఎమ్మెల్యేగా ఓడిన తాను ఎంపీగా గెలుస్తానని చెబుతూ ఉన్నారు. అలాగే సినీ నటుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డితో పాటు మరికొన్ని పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థిగా etela rajender ను అధిష్టానం ఫైనల్ చేసింది. బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి మల్లారెడ్డి కుటుంబంలో ఎవరో ఒకరు పోటీ చేసే అవకాశం ఉంది. etela rajender పై కొండారెడ్డి పోటీ చేస్తే పోరు రసవత్తరంగా కొనసాగడం ఖాయం. ఇక మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్ పరిధిలో మల్కాజ్గిరి, మేడ్చల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, కంటోన్మెంట్, ఉప్పల్, ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అన్ని చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంతేకాక అన్ని చోట్ల భారీ మెజార్టీలతో గెలిచారు. దీంతో ఈసారి తమకు ఛాన్స్ ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇక అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అధికార అడ్వాంటేజ్తో గెలవాలని చూస్తోంది. గత ఎన్నికల ముందు కూడా 6 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. ఒక స్థానంలో కాంగ్రెస్ గెలిచింది. అయితే అప్పట్లో ఎల్బీ నగర్ నుంచి కాంగ్రెస్ తరపున గెలిచిన సుధీర్ రెడ్డి ఆ తర్వాత గులాబీ తీర్థం పుచ్చుకున్నారు. అంటే అప్పుడు కూడా అందరు గులాబీ ఎమ్మెల్యేలే ఉన్నా హస్తం ఆధిక్యం సాధించింది. ఈసారి అధికారంలో ఉండటము, ఇచ్చిన హామీలు అమలు చేయడము, ఇటీవల పెరిగిన చేరికలు కలిసి వస్తాయని కాంగ్రెస్ ఓవైపు నమ్ముతోంది. అలాగే బీజేపీ కూడా ఈటల వంటి బలమైన నేతని బరిలోకి దింపింది. గ్రేటర్లో బలం ఉండటం, మోడీ చరిష్మా, జాతీయవాదము, ఉత్తరాది ఓటర్ల ప్రభావము, ఈటలకి ఉన్న ఆదరణ కలిసి వస్తాయని మరోవైపు బీజేపీ నమ్ముతోంది. ఇలా ఎవరికి వారే గెలుపుపై ధీమాగా ఉన్నారు. అయితే మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో 3 పార్టీలను బలహీనతలు వెంటాడుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ను వర్గ విభేదాలు, క్యాడర్ వలస వెళ్లడము, అధికారం దూరం అవడం వంటివి వెంటాడుతూ ఉంటే బీజేపీలోనూ సీటు దక్కని నేతలు అసంతృప్తితో ఉన్నారు. కాంగ్రెస్లోనూ సీటు ఆశించే వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. అయితే తాజాగా అందరూ బలమైన నేతల్ని బరిలో దించే ప్రయత్నం చేయడంతో మల్కాజ్గిరి ఫైట్ మరింత ఆసక్తికరంగా మారింది.